కాకినాడ ఆర్టీసీ యూనియన్లు ఘనంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే నిర్వహించారు. ఆర్టీసీ యునైటెడ్ వర్కర్స్ యూనియన్ మరియు ఆర్టీసీ డ్రైవర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల యూనియన్ ఆఫీస్ నందు నూట ముప్పై తొమ్మిదవ మేడేని ఘనంగా నిర్వహించారు. ఆటపాటలతో అలరించారు. పిఎల్ రాజు మాట్లాడుతూ ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఆర్టీసీ యునైటెడ్ వర్కర్స్ గత యాభై ఒక్క రోజులుగా దీక్ష చేస్తున్న రాజకీయ నాయకులు, కలెక్టర్, ఆర్టీసీ అధికారులు తమని పట్టించుకోవడం లేదని, హక్కులు సాధించుకున్న రోజు కూడా తాము దీక్షలకు కూర్చోవడం చాలా బాధగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డ్రైవర్లు, సిబ్బంది, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యునైటెడ్ వర్కర్స్ యూనియన్ గాను అలాగే డ్రైవర్ అసోసియేషన్ గాను కూడా మరి కాకినాడలో ఇటువంటి కార్యాచరణ చేయడం చాలా మా కార్మికులందరూ కూడా సంతోషం. ఈ రోజున మరి ముఖ్యంగా మేము తెలియజేసుకునేది ఏంటంటే, ఏపీఎస్ఆర్టీసీలో ఇవాళ కాకినాడ జిల్లాలో ఏదైతే నేషనల్ మజ్దూర్ యూనియన్ వారు ఉన్నారో వారు నిరాహార దీక్ష చేయడం, ఈ హక్కులు సాధించిన రోజునే వారు నిరాహార దీక్షలో కూర్చోవడం మా కార్మికులందరికీ కూడా బాధాకర విషయం. గత యాభై ఒక్క సంవత్సరాల యాభై ఒక్క రోజుల మట్టి నుంచి కూడా ఈ నిరాహార దీక్షలు, రెడ్ బ్యాజ్ నిరసనలు తెలియజేసినప్పటికీ కూడా కాకినాడ డిపో అధికారులు, కాకినాడ జిల్లా అధికారులు ఏమాత్రమూ స్పందించకపోవడం అనేది రాజకీయ నాయకులకు, అలాగే జిల్లా కలెక్టర్ వారు, మా ఆర్టీసీ అధికారులు కూడా, ఎండీ గారు కూడా చిన్న చూపు చూడడం ఇవాళ ఈ మేడే కార్యక్రమం కాకినాడ డిపోలో కార్మికులందరూ కూడా అశాంతితో చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మరి ప్రపంచంలో జరిగిన ఈ కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరిపించడానికి మాకు ఈ అవకాశం వచ్చింది. దాన్ని మేము బాధ్యతగా నిర్వర్తించాం.